హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. తెలంగాణలో సామెతలు మళ్ళొక్కటి తీసుకొని వచ్చిన, అదేనండి, మొగన్ని కొట్టి మోరకెత్తింది అని అంటారు కదా కొంతమంది, అంటే ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తారు అన్నట్టు. మొగన్ని కొట్టి మోరకెత్తుడు అని అంటే, అంటే వాళ్ళే తిడతారు, వాళ్ళే కొడతారు, మళ్ళా వాళ్ళే ముందుగానే ఏడుస్తారు అన్నట్టు, నన్నే కొట్టిండు అన్నట్టు ఆడ సృష్టిస్తారు. అందుకే మొగన్ని కొట్టి మోరకెత్తి తప్పొద్దు, దాంతో పెట్టుకోవద్దు. అదే ముందుగా లొల్లి పెట్టుకొని మళ్ళీ మనమే వాళ్ళ మీదకి లొల్లి మీదకి వచ్చినామని మందికి అందరికీ చెప్తుంది. అందుకే దాని జోలికి పోవద్దురా బాబోయ్ అని చెప్తారు అన్నట్టు. అందుకే అంటారు, ఆ సందర్భంలో వాడతారు అన్నట్టు. మొగన్ని కొట్టి మోరకెత్తుతావు, వామ్మో నీతోనేమో ఏడుతామే మేము అనుకుంటా అంటారు అన్నట్టు. అందుకే తెలంగాణలో సామెతలు అట్లా వాడతారు, మొగన్ని కొట్టి మోరకెత్తింది అని అంటారు. మీ ఇంటికాడ ఎవరన్నా చెప్తారా మీకు ఇట్లా? నాకైతే ఎక్కువ చెప్తారు. తెలంగాణ సామెతలు అట్లనే ఉంటాయి కదా, మొగన్ని కొట్టింది మోరకెత్తింది అంటారు. ఇవి బీన్స్ కర్రీ, అంటే మనం అలసందకాయలు అంటాం కదా, ఆ కర్రీ అన్నట్టు. సూపర్ ఉంది టేస్ట్ మాత్రం, నాకైతే మస్తు అనిపిస్తుంది. ఇట్లా బీన్స్ ఎప్పుడు వండినా కానీ టేస్ట్ మంచిగా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. అంటే కొంతమంది ఉడకబెట్టుకుంటారు, ఉడకబెడితే నాకు నచ్చదు, ఇట్లా చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది. టమాటాలు వేసుకుంటాం కదా, మంచిగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇట్లా ట్రై చేయర్రి, మంచిగా ఉంటుంది టేస్ట్. ఒకసారి బీన్స్ ఇట్లా ట్రై చేయర్రి. అదే అలసందకాయ కూరనే కానీ బీన్స్ అని స్టైల్గా పిలుస్తారు అన్నట్టు. అందుకే బీన్స్ అని చెప్పామనుకో బాగుంటుంది కదా. మనం మంచిగా చెప్తే ఏది పోదు, కానీ చెడుగా చెప్తే అన్నీ పోతాయి. మొగన్ని కొట్టి మోరకెత్తుడు కూడా అసొంటిదే అన్నట్టు. మిమ్మల్ని తిట్టి నేను ఏడుతున్నా అని చెప్పడానికి మొగన్ని కొట్టింది మోరకెత్తుతుంది అంటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.